Hi friends, welcome back to our channel Rajesh Tech Zone. మనం ఈ రోజు ఈ వీడియోలో Moto Edge 60 Fusion mobile గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మొబైల్ అనేది ప్రజెంట్ Flipkartలో తక్కువ ప్రైస్లో వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో దీని యొక్క main configurations and highlight features, దీని యొక్క ప్రైస్, కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా డిస్ప్లే విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 6.67 inches pOLED quad curve డిస్ప్లేతో వస్తుంది. ఇది మనకి 1.5K resolution display friends. దీని యొక్క పీక్ బ్రైట్నెస్ నుంచి వచ్చి 4500 నిట్స్ వస్తుంది. అండ్ ఆల్సో ఈ డిస్ప్లే యొక్క రిఫ్రెష్ రేట్ వచ్చి మనకి 120 Hz refresh రేట్తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సర్తో వస్తుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి టూ వేరియంట్స్లో అవైలబిలిటీ ఉంది friends. 8 GB RAM 256 GB storage variant ఒకటి, 12 GB RAM 256 GB storage variant ఒకటి. ఇందులో మనకి ర్యామ్ టైప్ వచ్చి LPDDR4X RAM అనేది యూస్ చేశారు. స్టోరేజ్ టైప్ వచ్చి UFS 2.2 storage తో వస్తుంది. అండ్ ఆల్సో మనం ఎక్స్టర్నల్ మెమరీ కార్డ్ యూస్ చేసుకుని అప్ టు 1 TB వరకు స్టోరేజ్ అనేది ఎక్స్పెండ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రాసెసర్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి MediaTek Dimensity 7400 chipset ప్రాసెసర్తో వస్తుంది. ఇది మనకి ఆక్టాకోర్ CPU friends. దీని యొక్క మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చి 2.5 GHz వరకు ఉంటుంది. బ్యాటరీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 5500 mAh battery కెపాసిటీతో వస్తుంది. ఇందులో మనకి 68 watts power adapter provide చేస్తున్నారు. ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి ఆండ్రాయిడ్ వర్షన్ 15తో వస్తుంది. 3 ఇయర్స్ వరకు OS updates వస్తాయి. 4 ఇయర్స్ వరకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ అనేవి వస్తాయి. ఇంకా కెమెరా విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ వచ్చి ట్రిపుల్ కెమెరా సెటప్తో వస్తుంది. ఇందులో మనకి main camera 50 megapixel Sony Lytia 700C sensor అనేది యూస్ చేశారు. మనకి సెకండరీ కెమెరా వచ్చి 13 మెగా పిక్సెల్ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరాతో వస్తుంది. మన థర్డ్ కెమెరా వచ్చి 3 in 1 light సెన్సార్ను ప్రొవైడ్ చేశారు. అదే మన ఫ్రంట్ సెల్ఫీ కెమెరా విషయానికి వస్తే 32 మెగా పిక్సెల్తో వస్తుంది. ఈ మొబైల్ డిజైన్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ వచ్చి 3D silicon vegan leather finishing తో వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఏదైతే ఉందో కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7A protection తో వస్తుంది. అండ్ ఆల్సో ఈ మొబైల్ మనకి IP68 and IP69 water and dust protection తో వస్తుంది. ఇంకా ఆడియో విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ తో వస్తుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్ కూడా ఉంది. యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ కూడా అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. కనెక్టివిటీ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి డ్యూయల్ సిమ్ 5G network support తో వస్తుంది. వైఫై 6 అనేది సపోర్ట్ చేస్తుంది. బ్లూటూత్ వర్షన్ 5.4 మీద రన్ అవుతుంది. NFC feature availability ఉంది. OTG availability ఉంది. ప్రైస్ విషయానికి వస్తే ఈ మొబైల్ మనకి 8 GB RAM 256 GB storage variant Flipkartలో 25,999 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఆఫ్టర్ 12% డిస్కౌంట్ పోగా మనకి 22,999 రూపాయలకు వస్తుంది. మనకి Flipkartలో ఇచ్చిన బ్యాంక్ కార్డ్స్ కానీ మనం యూస్ చేసుకుని పర్చేస్ చేస్తే మనకి 19,999 రూపాయలకు వస్తుంది. అండ్ ఆల్సో మన దగ్గర ఏదైనా అడిషనల్గా ఏదైనా మొబైల్ ఉండి అది కూడా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే మనకు అప్ టు 17,250 వరకు డిస్కౌంట్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. అప్పుడు ఈ మొబైల్ మనం కేవలం 2,749 రూపాయలకే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.